హాయ్ అండి, welcome back to my channel. Meru meche designs and videos. Basaralo memu Arya Vaisya Satramlo room తీసుకున్నాం అనమాట. రూమ్ కాస్ట్ వచ్చేసి పర్ డే సిక్స్ హండ్రెడ్. ఇక్కడ రూమ్ దగ్గర రిసెప్షన్ దగ్గర జనాలు ఎక్కువ ఉండేపాటికి నేను అక్కడ క్లిప్ తీయలేదనమాట. కింద ఫ్లోర్ మొత్తం, గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం ఇలాగుంది. అంటే అటు ఇటు గోడకి చాలామంది ఫొటోస్ ఉన్నాయన్నమాట, వాళ్ళ ఏమో. ఇక్కడ ఆర్య వైశ్యులకి ఫ్రీగా భోజనం పెడతారు, లంచ్, డిన్నర్, బ్రేక్ఫాస్ట్ అలాగా. మిగిలిన క్యాస్ట్ వాళ్ళకి రూమ్స్ ఇస్తారు, కానీ వాళ్ళకి ఇట్లాగా ప్రొవైడ్ చేయరనమాట ఫుడ్. అదైతే వాళ్ళు ముందే చెప్తారు. గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం ఇలాగుంది. ఇవేమో అప్ స్టేర్స్. ఇది ఎక్కి పైకి వెళ్తే మనం ఉండే రూమ్స్ వస్తాయన్నమాట. మాకు వన్ నాట్ సిక్స్ రూమ్ ఇచ్చారు ఫస్ట్ ఫ్లోర్లో. Basaralo చాలా రూమ్స్ ఉన్నాయి. వై Arya Vaisya సత్రం అని అనుకుంటున్నారా? ఏంటంటే కాస్ట్ చాలా లో కాస్ట్లో దొరికిద్ది మనకు. మళ్ళీ పదిహేను వందలు పదహారు వందలు పెట్టవసరం లేదు. ఇక్కడ గీజర్ ఉంది కదా, మనకు రూమ్స్లో కూడా గీజర్ ఇచ్చాడు. ఒకవేళ ఆ గీజర్ పని చేయకపోతే ఇక్కడ మనం గీజర్ ఆన్ చేసుకొని హాట్ వాటర్ పట్టుకోవచ్చు అనమాట. మళ్ళీ two hundred one hundred rooms ఉంటాయంట. అవి ఏమే అవి వర్కింగ్లో ఉన్నాయి, అవి ఇప్పుడు క్లోజ్ ఉన్నాయని అయితే మాకు దొరకలేదు. ఇప్పుడు మా ఆయన తీసుకున్న రూమ్ అయితే చూపిస్తాను రండి. రూమ్ వచ్చేసి ఇట్లాగా డబల్ బెడ్స్ ఇచ్చారనమాట. అంటే సింగిల్ కాటే టూ ఇచ్చేసారు, రెండు దుప్పట్లు ఇచ్చారు, దిండ్లు ఇచ్చారు. ఏసీ కూడా ఏసీ కూడా ఆన్లోనే ఉంచేసారనమాట. ఫ్యాన్ అంటే ఏసీ రిమోట్ లేదు, ఏసీ ఆన్ చేస్తే ఎయిటీనో ట్వంటీనో ఎయిటీనో సిక్స్టీనో ఉంది, కూలింగ్ అవుతూనే ఉంది. మేము వెళ్ళినప్పుడు వర్షం పడుతుంది కదా, అంత ఏసీ వేయాల్సిన అవసరం రాలేదు. ఇక్కడ ఒక చిన్న టేబుల్ ఇచ్చారు. మేము అన్నీ సర్దేసుకొని రెడీగా పెట్టుకున్నాం. మళ్ళీ మిడ్ నైట్ ట్రైన్ అని మనం స్నానం చేసి వస్తే ఆ బట్టలు ఆరేసుకోవడానికి కూడా ఒక తీగలాగా ఇచ్చారనమాట. రూమ్ మొత్తం ఇలాగుంది. వాష్రూమ్ అంటే ఇది ఓల్డ్ బిల్డింగ్ కాబట్టి మనకు అలా కనిపిస్తుంది. అంటే ఓల్డ్ బిల్డింగ్ ఎలాగైనా అలాగే ఉంటుంది కదా. అక్కడక్కడ చిన్న చిన్న వాటర్ డ్రాప్స్ కూడా కారుతున్నాయి. వాష్రూమ్స్ కూడా అలాగే ఉంటాయి అన్నమాట. మరి క్లీన్ లేవని కాదు, మరి ఎక్కువ హై ఎక్స్పెక్టేషన్స్ చేసే వాళ్ళకైతే నచ్చకపోవచ్చు. నార్మల్ middle class వాళ్ళకైతే శుభ్రంగా ఎక్సలెంట్గా ఉంటుంది. గీజర్ మాకు ఇచ్చిన రూమ్లో గీజర్ చక్కగా పనిచేసింది. మనం బయటకి ఎక్కడికైనా వెళ్తే రూమ్స్ తీసుకునేది మనం ఫ్రెష్ అప్ అవడానికి, లగేజెస్ పెట్టడానికి. కానీ మనం అక్కడ ఉండం కదా, ఎక్కువ బయటే ఉంటాం కాబట్టి రూమ్స్కి పెద్ద ఎక్కువ ఛార్జ్ చేయాలని నాకు అనిపించదు. ఇటు పక్క రూమ్స్కి అయితే ఇట్లా రోడ్డు కనిపిస్తుంది, అటు సైడ్ రూమ్స్కి అయితే మొత్తం డార్క్గా చీకటి చీకటిగా అన్ని చెట్లు అలా కనిపిస్తాయి అనమాట. మాకు రూమ్ రోడ్డు ఉండే పక్కకి రూమ్స్ ఇచ్చారు. నా ఎక్స్ప్లెనేషన్ ఎలా నచ్చింది, నేను రూమ్ ఎలా ఎక్స్ప్లెయిన్ చేశాను అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ room tour అనేది నేను వెళ్ళే ముందు చేశాను అనమాట. అన్నీ సర్దేసి పక్కకు పెట్టేసి మీకు room tour అనేది చూపించాను. నా ఎక్స్ప్లెనేషన్ అనేది మీకు నచ్చిందా లేదా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతసేపు నా వీడియో చూసినందుకు thanks for watching. Please ఇలాగే ఎప్పుడు ఎంకరేజ్ చేస్తూ ఉండండి. Thanks for watching. Bye to all.